హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బహుజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. కొంచెం ప్రకృతి విపరీతాలు అనేటటువంటిది, యుద్ధ వాతావరణాలు అనేటిది రాజులకి రాజ్యాలకి మంచిది కాదని చెప్పని ఋషీశ్వరులు చెప్పారనమాట. ఎప్పుడంటే ఈ జనవరి పద్నాలుగో తారీఖున ఈ యొక్క సూర్యుడు, అంతకుముందే కుజుడు కుజుడు వెళ్ళాడు. పాపగ్రహాలు పాపక్షేత్రాల్లో ప్రయాణించేటప్పుడు పాపగ్రహాలు కలిసినా పాపగ్రహాలు చూసుకున్నా ప్రకృతి విపరీతాలు, భూకంపాలు, విమాన ప్రమాదాలు, రైలు ప్రమాదాలు రాజులకి రాజ్యాలకి మంచిది కాదని, యుద్ధ వాతావరణాలు, అగ్నిపర్వతాలు పేలటం అనేటటువంటిది, అరాచకం అనేటటువంటిది ప్రబలటం అనేటటువంటిది, మనుషుల మధ్య విద్వేషాలు రావటం అనేటటువంటిది, కొంచెం ఘర్షణ వాతావరణాలు అనేటటువంటిది పెరగటం అనేటటువంటిది మనకి జనవరి నుంచి ఈ మే ఇరవయో తారీఖు కుజుడు మేషంలో నుంచి వృషభంలోకి మారుతాడు. ఇరవై ఒకటికి ఇరవై దాకా ఉంటాడు అనమాట. అందువల్ల ఏంటి, రవి కుజులు కలుస్తున్నాయి శనింట్లో చాలా కాలం. నెక్స్ట్ రాహు కూడా కలుస్తున్నాడు. అప్పుడు ముస్లిం కంట్రీస్, క్రిస్టియన్ కంట్రీస్ మధ్య అవి కూడా ఇన్వాల్వ్మెంట్స్ అనేటటువంటిది కొద్దిగా అవకాశాలు అనేటటువంటి ఉంటుంటాయి విదేశాలకి. నెక్స్ట్ శని ఆల్రెడీ మీనంలో ఉన్నాడు. ఆ శనికి కూడా ఈ రవి ఈ కుజ కాంబినేషన్ ఉన్నందువల్ల అది జనరల్గా ఏంటంటే మకరం అనేటటువంటిది అది జల జలరాశి ముసలి. ఆ తర్వాత మీనం అనేటటువంటిది కూడా జల సంబంధించినటువంటిది. అందువలన కొద్దిగా ఈ సముద్రాలు, నదులు, ఆ తర్వాత ఈ తుఫాన్లు. యాక్చువల్గా మే పదిహేను దాకా వర్షాకాలం కాదు, అయినా కూడా ఇక్కడ మనకి ప్రకృతి విపరీతాలు అని చెప్పాం. భూకంపాలు అనేటటువంటిది, విమాన ప్రమాదాలు, రైలు ప్రమాదాలు రాజులకి రాజ్యాలకి మంచిది కాదు. ఆల్రెడీ ఒక రాజు దిగిపోవటం అనేటటువంటిది మనం చూసాం అమెరికా వలన. అందువల్ల ఇంకా జరుగు ఇంకా జరగటానికి అవకాశాలు అనేవి ఉన్నాయి మే ఇరవయో తారీఖు దాకా అనమాట. అందువల్ల అగ్నితత్వ గ్రహాలు అనేటటువంటి అగ్నితత్వ క్షేత్రంలో కూడా ఉంటాయి. అందువల్ల అది జూన్ ఇరవై దాకా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకి గవర్నమెంట్లు కూడా ఎలక్షన్స్ రావచ్చు, కొన్ని చోట్ల యుద్ధ వాతావరణాలు అనేటటువంటిది ఉంటాయి. పొంతనలు అనేటటువంటిది రాజుల మధ్యన సఖ్యతలు తగ్గుతూ ఉంటాయి, ఘర్షణలు అనేటటువంటిది పెరుగుతూ ఉంటాయి. కనుక ఈ ఆల్రెడీ పోయిన సంవత్సరమే మనకి ఈ సూర్యుడు మేష సంక్రమణం అనేటటువంటిది కుంభలగ్నంలో జరిగింది, కౌలవకరణంలో జరిగింది, స్వాతి నక్షత్రంలో జరిగింది కాబట్టి యుద్ధాలు రావచ్చు అనుకున్నాం. ఒక ఆరు యుద్ధాలు అనేటటువంటిది ఆరు దేశాల మధ్యన ఆల్రెడీ చూసాం. కనుక ఈ యుద్ధ వాతావరణాలు అనేటటువంటిది ఈ రాజ్యాల మధ్యన రావటం అనేటటువంటిది కరువు రావటానికి కూడా కొద్దిగా అవకాశాలు, అంటువ్యాధులు ఇవన్నీ ఆల్రెడీ అయిపోయినాయి పోయిన సంవత్సరం. ఇప్పుడు ఈ సంవత్సరం కొద్దిగా ఈ యొక్క జనవరి నుంచి ఈ జూన్ ఇరవై దాకా పాపగ్రహాలు అనేటిది కాంబినేషన్లో ఉన్నాయి కాబట్టి, ఈ గ్రహ యుద్ధాలు జరుగుతున్నాయి కాబట్టి మనకి ఫండమెంటల్ ఋషీశ్వర్లు ఏం చెప్పారంటే, మనకి రాజులకి మంచిది కాదు, వాళ్ళు దిగిపోవటానికి చనిపోవటానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. రాజ్యాల మధ్యన కొద్దిగా పరస్పరం అభిప్రాయ భేదాలు అనేటువంటిది వచ్చి కొద్దిగా క్లాషెస్ రావటానికి, యుద్ధ వాతావరణాలు రావటానికి ఈ అవకాశాలన్నీ ఎక్కువ. ఇంకా ప్రకృతి కూడా ప్రకోపిస్తానికి భూకంపాలని, విమాన ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, తుఫాన్లు, ప్రకృతి అనేటి అనేటిది అగ్ని పర్వతాలు పేలటం అనేటటువంటిది ఇట్లా జరగడానికి అవకాశం ఉంది. ఈ మనుషుల మధ్యన కూడా అభిప్రాయ భేదాలు అనేటటువంటిది కొంచెం కాంప్లికేటెడ్ అట్మాస్ఫియర్ అనేటటువంటిది, హర్తాళ్ళు అని చెప్పని, ఈ కాల్పులు అనేటటువంటి వీటికి ఎక్కువ అవకాశం అనేటటువంటిది ఉండదు, ప్రశాంతత లోపిస్తుంది అనమాట. కనుక శాస్త్రంలో ఏంటంటే దైవతత్వంతో ఉండేటటువంటి వాళ్ళు కొంతమేర తప్పించుకుంటారు. అందువలన కొద్దిగా పూజ, కొద్దిగా ఈ యొక్క యజ్ఞయాగాది క్రతువులు, దాన ధర్మాలు ఎవరైతే చేసుకుంటూ ఉంటుంటారో వాళ్ళు కొంతమేర ఎస్కేప్ అవడానికి, ఈ యొక్క ప్రమాదాల నుంచి తప్పించడానికి అవకాశాలు అనేటటువంటి ఉంటాయి. జనరల్గా భారతదేశం అనేటువంటిది కర్మభూమి కాబట్టి కొద్దిగా పద్ధతైన జీవన విధానం కొంతమేర ఉంటుంది. బట్ కానీ ఆ భారతదేశంలోకి కూడా ఇంకా ఇతర హిందువులు కాకుండా ఇతర మతస్థులు కూడా వచ్చినప్పుడు అక్కడ తేడాలనేవి వచ్చినాయి. ఇప్పుడు రాహు అనేది కుంభంలో ఉన్నాడు, అక్కడ కూడా రవికుజ కాంబినేషన్లో ఉన్నారు కాబట్టి అది ఈ వేరే వేరే మతాలకు సంబంధించినటువంటి విషయాలు. అట్లాగే విదేశాల్లో కూడా ఆ Muslim countries, Christian countries involvement అనేటటువంటిది ఈ యొక్క కాంప్లికేషన్స్లో ఉండటానికి చాలా ఎక్కువ అవకాశాలు అనేటివి ఉన్నాయి. అందువల్ల మనం బయటికి వెళ్ళ బయటికి వెళ్ళకుండా ఉన్నప్పుడు కొన్న సమస్యలు అనేది తప్పించుకోవచ్చు. బట్ ఇది ప్రపంచం అంతా జరిగేటటువంటి వాతావరణం కాబట్టి జనవరి నుంచి జూన్ ఇరవై దాకా కొంచెం మనం ఏమరపాటుగా ఉండేటట్టయితే మన పర్సనల్ విషయాల వరకు మనం తప్పించుకోవచ్చు. ఎక్కువగా సింహరాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి ఈ మకర రాశి వాళ్ళకి ఈ యొక్క శని వలన ఏలినాటి శని అనేటటువంటిది కుంభానికి, మీనానికి, మేషరాశి వాళ్ళకి మనం చూస్తున్నాము. ఈ కన్యా రాశికి కూడా సప్తమ అష్టమాల్లో శని రన్ అయ్యేటప్పుడు కూడా బ్యాడ్ జరుగుతుంటుంది కాబట్టి కొద్దిగా సప్తమంలో ఈ గ్రహాలన్నీ వస్తున్నాయి కాబట్టి అది ఎక్కువగా ఎక్కువగా మటుకు సింహరాశి వాళ్ళే జాగ్రత్తగా ఉండమని చెప్పని చెప్పని శాస్త్రవచనం అన్నమాట. అది అందువలన కొద్దిగా ఈ వాతావరణాలు ఉన్నాయి కాబట్టి దానికి యుద్ధం జరగకుండా ఉండాలంటే ఒకవేళ యుద్ధం వస్తే మనం తప్పించుకునే మార్గాలు ఏంటి, ఇక్కడ ఆహార ధాన్యాలు అనేటువంటిది నిలవబెట్టుకోవటం, ఇట్లా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటిది కొద్దిగా ఎక్కువగా ఆలోచించాలి. రాజులు కొద్దిగా ఈ ఈ ప్రభావం వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి రాజులకి రాజ్యాలకి మంచిది కాదన్నారు కాబట్టి అవన్నీ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఈ చైనా యుద్ధం కూడా మనకి ఆ యొక్క సూర్యుడు మకర కుంభాల్లో ఉన్నప్పుడే మనం చూసాం చాలా యుద్ధాలు అనేటటువంటిది. ఇప్పుడు కూడా సూర్యుడే కాకుండా మకర కుంభాల్లో కుజుడు కూడా ఉన్నాడు, రాహు కూడా ఉన్నాడు, శనితో కూడా రవికుజులు కలుస్తారు. మేషరాశిలో కూడా రవికుజులు కాంబినేషన్ ఉంటుంది. ఇదంతా జూన్ ఇరవై దాకా కాబట్టి యుద్ధ యుద్ధాలే కాకుండా ప్రమాదాలకు కూడా అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి కాబట్టి వీళ్ళంతవరకు అవసరం ఉంటేనే మనకు ప్రయాణాలు అనేటువంటివి చేయాలి. అప్పుడు తప్పించడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. భక్తి భావంతో ఉంటాం, కొద్దిగా దైవ దైవభక్తితో కొద్దిగా పూజ, జపం, దానం, హోమాలు, యజ్ఞయాగాది క్రతువులు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు తప్పించడానికి కొంతమేర అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. మంగళం మహత్శుభం భూయాత్.